Dear students, welcome to my classroom. సంఖ్యలతో ఆడుకుందాం అనే అధ్యాయంలో మనం ఇంతవరకు 2, 4, 2, 5 మరియు 10ల యొక్క భాజనీయత సూత్రాలను తెలుసుకున్నాం మరియు వాటికి సంబంధించిన సమస్యలు కూడా సాధించడం జరిగింది. ఈ క్లాస్లో మనం 6, 4, 8, 11, 7 ఈ సంఖ్యల యొక్క భాజనీయత నియమాల గురించి తెలుసుకుందాం. ముందుగా 6 యొక్క భాజనీయత నియమం. 6 యొక్క కారణాంకాలు ఏంటో మనకు తెలుసు. ఏంటి? 1, 2, 3, 6. మరి ఇందులో 2 మరియు 3 ప్రధాన కారణాంకాలు మరియు అవి పరస్పర ప్రధాన సంఖ్యలు కూడా కదా. పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే ఏంటి? రెండు సంఖ్యలకు ఒకటి తప్ప వేరే ఉమ్మడి కారణాంకాలు లేకపోతే వాటిని మనం పరస్పర ప్రధాన సంఖ్యలు అని అంటాం, లేదా సాపేక్ష ప్రధాన సంఖ్యలు అని కూడా అంటాము. మరి 2కు కారణాంకాలు 1, 2, 3 యొక్క కారణాంకాలు 1, 3, అంటే వాటికి ఒకటి తప్ప వేరే ఉమ్మడి కారణాంకం లేదు. సో ఇటువంటి సందర్భాలలో వాటి లబ్ధం కూడా 6కు కారణాంకం అవుతుంది. అంటే 6 చేత భాగించబడాలంటే అది 2 మరియు 3 చేత భాగించబడాలి. ఒక సంఖ్య రెండు ప్రధాన సంఖ్యల చేత భాగించబడితే వాటి లబ్ధం చేత కూడా భాగించబడుతుంది. కాబట్టి ఇప్పుడు 6, ఒక సంఖ్య 6 చేత భాగించబడాలంటే వాటి యొక్క లబ్ధమైన 6 చేత కూడా, ఒక సంఖ్య 6 చేత భాగించబడాలంటే 2 మరియు 3ల చేత భాగింపబడాలి. ఓకే, సో ఇది మన కండిషన్. ఒక సంఖ్య 6 చేత నిశ్శేషంగా భాగించబడాలంటే 2 మరియు 3ల చేత నిశ్శేషంగా భాగించబడాలి. 2 చేత అంటే మనకు ఏదైనా సంఖ్య ఇచ్చి అది 6 చేత భాగించబడుతుందా లేదా పరిశీలించమంటే ముందుగా అది 2 చేత భాగించబడుతుందా పరీక్షించాలి, ఆ తర్వాత 3 చేత భాగించబడుతుందా పరీక్షించాలి. ఈ రెండింటి చేత భాగించబడితే అది 6 చేత భాగించబడుతుంది. ఓకే, తదుపరి 4 యొక్క భాజనీయత నియమం చూద్దాం. దీనికోసం ముందుగా మనం A comma B comma C comma డిలు వరుస అంకెలుగా కలిగిన 4 అంకెల సంఖ్యను తీసుకుందాం. దాన్ని ఏ విధంగా రాయొచ్చో మనకు తెలుసు. 1000 A plus 100 B plus 10 C plus డిగా రాస్తాం.
ఇప్పుడు వీటిని తిరిగి ఎట్లా రాస్తామంటే 1000 ఏని 100 బిని ఈ రెండిట్లో కూడా మనం 4 ఉమ్మడి కారణాంకంగా రాయొచ్చు. కాబట్టి దాన్ని చూడండి, 4 ఇంటూ 250 ఏ ప్లస్ 25 బి రాసి చివరికి 10 సి ప్లస్ డిని అదేవిధంగా వదిలిపెడతాం. ఇందులో ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనకు ఇది 4 యొక్క గుణిజము. సో ఈ మొత్తం సంఖ్య 4 చేత భాగించబడాలంటే ఈ 10c plus D కూడా 4 చేత భాగించబడాలి. మరి 10c plus D అంటే ఏంది? చివరి రెండు అంకెలతో ఏర్పడే సంఖ్య. సో అంటే ఒక సంఖ్య 4 చేత నిశేషంగా భాగించబడాలంటే చివరి రెండు అంకెల చేత ఏర్పడే సంఖ్య 4 చేత భాగించబడాలి. ఓకే, చివరి రెండు అంకెలతో ఏర్పడే సంఖ్య 4 అంకెలతో భాగించబడితే, 4 చేత భాగించబడితే ఆ పూర్తి సంఖ్య కూడా 4 చేత భాగించబడుతుంది. ఎంత పెద్ద సంఖ్య అయినా కానివ్వండి, చివరి రెండు అంకెలు మాత్రం 4 చేత భాగించబడాలి. సో దీన్ని పోలి ఉండేదే 8 యొక్క భాజనీయత నియమం. ఇక్కడ కూడా మనం ABCD వరుస అంకెలుగా కలిగిన 4 అంకెల సంఖ్య తీసుకుంటాం. దీన్ని మనం ఏ విధంగా రాస్తామంటే ఈ రెండింటిని మొదటి దాన్ని 8 యొక్క గుణిజంగా రాస్తాము. అంటే 8 ఇంటూ 125 ఏ, మిగతా 3 అదే విధంగా రాస్తాం. ఇప్పుడు ఈ సంఖ్యలో మనకు ఆల్రెడీ 8 ఇంటూ 125 ఏ అనేది 8 చేత భాగించబడుతుంది. మరి పూర్తి సంఖ్య కూడా 8 చేత భాగించబడాలంటే ఈ 100 బి ప్లస్ 10 సి ప్లస్ D అంటే చివరి మూడంకెల సంఖ్య, చివరి మూడంకెల చేత ఏర్పడే సంఖ్య 8 చేత భాగించబడితే ఈ మొత్తం సంఖ్య కూడా 8 చేత భాగించబడుతుంది. కాబట్టి అదే విషయం రాస్తే మనకు మొత్తం మీద నియమం ఏంటిది? ఒక సంఖ్య 8 చేత భాగింపబడాలంటే ఆ సంఖ్యలోని చివరి మూడంకెల చేత ఏర్పడే సంఖ్య 8 చే భాగింపబడాలి. నెక్స్ట్ మరి 7 యొక్క భాజనీయత నియమం తీసుకుంటే 7కి మనకు ఒక విభిన్నమైన భాజనీయత నియమం ఉంటుంది. ఏంటంటే అది 3 అంకెల సంఖ్యకు ఒక మాదిరిగా, 4 అంకెల సంఖ్యకు ఒక మాదిరిగా, 5 అంకెల సంఖ్యకు ఒక మాదిరిగా ఉంటుంది. మరి ఇక్కడ మనం ముందుగా 3 అంకెల సంఖ్యకు చూద్దాం. ఏబీసీలు వరుస అంకెలుగా కలిగిన 3 అంకెల సంఖ్య 100 ఏ ప్లస్ 10 బి ప్లస్ సి. ఇక్కడ 100 ఏ ప్లస్ 10 బి ప్లస్ సిని నేను 7 చే భాగింపబడే గుణిజాల మొత్తంగా రాసుకుంటున్నాను. అంటే 100 కంటే ముందు 7 చే భాగింపబడేది 98. కాబట్టి 100 ఏను 98 ఏ ప్లస్ 2 ఏ గాను, అదేవిధంగా 10 బిను 7 బి ప్లస్ 3 బి గాను రాస్తున్నాను. చూడండి, ఇలా రాయడంలో నా ఉద్దేశం ఏంటంటే ఈ రెండింటిలో 7 ఉమ్మడి కారణాంకంగా ఉంటుంది కాబట్టి 7ని కామన్ తీసి రాసుకోవచ్చు. ఆ విధంగా 7ని కామన్ తీసి రాసిన తర్వాత మిగిలింది ఏంది? 2a plus 3b plus c. ఇప్పుడు 7 ఇంటూ 14a plus B అంటే ఆల్రెడీ 7 చేత భాగించబడుతుంది. ఇప్పుడు మొత్తం సంఖ్య భాగించబడాలంటే 2a plus 3b plus c 7 చేత భాగించబడాలి. కాబట్టి ఇప్పుడు మనకు 7 యొక్క భాజనీయత నియమం ఏమవుతుంది? ఒక సంఖ్య మూడంకెల సంఖ్య ఏబీసీలు వరుస అంకెలుగా కలిగిన మూడంకెల సంఖ్య 7 చేత భాగింపబడాలంటే 2a plus 3b plus c మొత్తం 7 చే భాగింపబడాలి. ఇదే విధంగా 4 అంకెలు తీసుకుంటే ఇక్కడ కూడా మనం 7 యొక్క గుణిజాల మొత్తంగా రాస్తే మనకు 994a plus 6a 98b plus 2b plus 7c plus 3c plus డిగా మనం విడగొడతాము. ఆ తర్వాత దీన్ని మనం ఈ 7 ఉమ్మడి కారణాంకంగా ఉన్న వాటిని ఒక సమూహంగా రాస్తే మిగిలేది ఏంటిది? 6a plus 2b plus 3c plus d. మరి ఇక్కడ ఆల్రెడీ ఇది మొత్తం 7 చేత భాగించబడే సంఖ్య. మరి పూర్తి సంఖ్య 7 చేత భాగింపబడాలంటే ఈ 6a plus 2b plus 3c plus d కూడా 7 చేత భాగించబడాలి. కాబట్టి మనకు కండిషన్ ఏంది? A comma B comma C comma డిలు 7 చే భాగింపబడాలంటే 6a plus 2b plus 3c plus d మొత్తం 7 చే భాగింపబడాలి. ఇది 7 యొక్క నియమం. ఆ తదుపరి 11 యొక్క భాజనీయత నియమం చూస్తే ఇప్పుడు 5 అంకెల సంఖ్య తీసుకుందాం. మనకు స్పష్టంగా అర్థం కావడం కోసం ఒక 5 అంకెల సంఖ్య తీసుకుందాం. So A comma B comma C comma D comma ఈలు వరుస అంకెలుగా కలిగిన 5 అంకెల సంఖ్య. 10,000 ఏ ప్లస్ 1000 బి ప్లస్ 100 C plus 10 D plus ఈ. వీటిని మనం 11 యొక్క గుణిజాల మొత్తంగా రాస్తే అంటే ఏ విధంగా? 9099 999 ఏ ప్లస్ ఏ. దీనినేమో 1010 1001 బి మైనస్ బి, దీని మళ్ళీ 99 సి ప్లస్ సి, దీన్ని 11 డి మైనస్ డి. ఈ చివరికి ఒక అంకె కాబట్టి ఈ అది సింపుల్గా రాస్తాం, అదేవిధంగా రాస్తాం.
ఇప్పుడు మనం ఈ 1001 బి అనేది 11 యొక్క గుణిజమే, 9999 11 యొక్క గుణిజమే, 99 కూడా 11 యొక్క గుణిజమే, 11 కూడా 11 యొక్క గుణిజమే. కాబట్టి 11 యొక్క గుణిజాలను మనం ఒక సమూహంగాను, గుణిజాలు కాని వాటిని ఒక సమూహంగాను రాసుకుంటే, ఇప్పుడు 11 యొక్క గుణిజాల్లో 11ను ఉమ్మడి కారణాంకంగా రాస్తే చూడండి ఈ విధంగా మారిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తం 11 ఇంటూ అని ఉన్న ఈ మొత్తం 11 చేత ఎట్లాగూ నిశేషంగా భాగించబడుతుంది. మరి పూర్తి సంఖ్య నిశేషంగా భాగించబడాలంటే A minus B plus C minus D plus E అంటే విధంగా చెప్పాలంటే A plus C plus E minus B plus D అనేది 11 చేత భాగించబడాలి, లేదా ఇది 0 అయినా పర్లేదు. అంటే ఏసిఈలు ఏంటివి? 1వ, 3వ, 5వ స్థానాల్లోని అంకెలు, బీడీలు 2వ, 4వ స్థానాలలోని అంకెలు. అంటే సరిస్థానాలలోని అంకెలు మొత్తము బేసి స్థానాలలోని అంకెల మొత్తముల భేదం 0 అయినా కావాలి, లేదా 11 యొక్క గుణిజమైనా ఉండాలి. మరి 0 అయితే ఏమవుతుంది చూడండి, A plus C plus E is equal to B plus D అవుతుంది. అంటే బేసి స్థానాల్లోని అంకెల మొత్తము సరిస్థానాలలోని అంకెల మొత్తానికి సమానం, లేదా 11 యొక్క గుణిజమైన అయి ఉండాలి, భేదం 11 యొక్క గుణిజమైన అయి ఉండాలి. కాబట్టి 11 యొక్క భాజనీయత నియమాన్ని ఏమని రాయొచ్చు మనం అంటే, ఒక సంఖ్య 11 చేత నిశేషంగా భాగించబడాలంటే బేసి స్థానాలలోని అంకెల మొత్తము మరియు సరిస్థానాలలోని అంకెల మొత్తము సమానమైన కావాలి, లేదా వాటి భేదం 11 యొక్క గుణిజమైన అయి ఉండాలి. ఇది 11 యొక్క భాజనీయత నియమం. ఇప్పుడు మనం నేర్చుకున్న భాజనీయత నియమాల ఆధారంగా అభ్యాసము 15.2ని 15.3ని సాధిద్దాం. క్రింది సంఖ్యలు 6తో భాగింపబడునో లేదో భాజనీయత నియమముల ఆధారంగా తెలపండి. మొదటిది 2,73,432 ఇవ్వబడింది. ఇవ్వబడిన సంఖ్య 2,73,432. మరి 6 చేత భాగించబడడానికి నియమం ఏంటిది? అది 2 చేత భాగించబడాలి మరియు 3 చేత కూడా భాగించబడాలి. ముందుగా 2 చేత భాగించబడుతుందా లేదా ఎట్లా తెలుస్తుంది మనకు? ఒకట్ల స్థానంలోని అంకె 0, 2, 4, 6, 8లలో ఏదో ఒకటై ఉండాలి. మరి ఉంది కదా, కాబట్టి ఇవ్వబడిన సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 2 ఉంది కాబట్టి ఇది 2 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది.
మరి 3 భాగింపబడుతుందా లేదా ఎట్లా పరిశీలిస్తాం? ఇవ్వబడిన సంఖ్యలోని అంకెల మొత్తం కనుక్కుంటాం. 2 + 7 + 3 + 4 + 3 + 2 అంటే ఎంత అవుతుంది? 21 అయింది. మరి 21 3 యొక్క గుణిజమే కదా, 3 × 7 అంటే 3 చేత భాగించబడుతుంది. అంటే ఇవ్వబడిన సంఖ్యలోని అంకెల మొత్తం 3 చేత భాగింపబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 3 చేత నిశేషంగా భాగించబడుతుంది. ఓకే, 2 చేత భాగించబడుతుంది, 3 చేత భాగించబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 6 చేత కూడా నిశేషంగా భాగింపబడును. ఇది ఈ సమస్య యొక్క సాధన. అంటే ఏం చేస్తున్నాం మనం? 2 యొక్క భాజనీయత నియమాన్ని, 3 యొక్క భాజనీయత నియమాన్ని రెండింటిని పరీక్షిస్తున్నాం. 2 కనుక ఫలిస్తే అది 6 చేత నిశేషంగా భాగించబడుతుంది. తదుపరి ఇంకో సమస్య చూద్దాం. 1,00,533. మరి మనకు ఇవ్వబడిన సంఖ్యను పరిశీలిస్తే ఒకట్ల స్థానంలో 3 ఉంది. మరి 3 ఉంటే 2 చేత భాగించబడుతుందా? లేదు. కాబట్టి మన యొక్క మొదటి పరీక్షనే విఫలమైంది. 2 చేత భాగించబడడం అనేది విఫలమైంది కాబట్టి అది 6 చేత కూడా భాగించబడదు. ఇవ్వబడిన సంఖ్య 6 చేత నిశేషంగా భాగింపబడదు. ఇక్కడ బడును కాదు, పడదు. మూడవది 7,84,076. సో ఇక్కడ ఒకట్ల స్థానంలో 6 ఉంది కాబట్టి 2 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరియు ఇవ్వబడిన సంఖ్యలోని అంకెల మొత్తం ఎంత అవుతుంది? 32. ఇది 3 చేత నిశేషంగా భాగించబడదు కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 3 చేత నిశేషంగా భాగింపబడదు. మరి 2 చేత భాగించబడినంత మాత్రాన సరిపోదు, 3 చేత కూడా భాగించబడాలి. కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 6 చేత భాగించబడదు. తదుపరి ఇంకో సమస్య 24,684. ఒకట్ల స్థానంలో ఏముంది? 4 ఉంది కాబట్టి 2 చేత భాగించబడుతుంది. మరియు అంకెల మొత్తమైనటువంటి 2 + 4 + 6 + 8 + 4 = 24 3 చేత నిశేషంగా భాగించబడుతుంది. 3 ఎంబుల పోతుంది. అంటే అర్థమైంది, అంకెల మొత్తం 3 చేత నిశేషంగా భాగింపబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 3 చేత నిశేషంగా భాగించబడుతుంది. ఈ విధంగా ఇవ్వబడిన సంఖ్య 2 చేత మరియు 3 చేత నిశేషంగా భాగించబడుతుంది కాబట్టి 6 చేత కూడా నిశేషంగా భాగించబడుతుంది.
సో తదుపరి ఇంకో సమస్య చూద్దాం. క్రింది సంఖ్యలు 4తో భాగింపబడునో లేదో భాజనీయత నియమముల ఆధారంగా తెలపండి. 4 యొక్క భాజనీయత నియమం పరీక్షించాలి. సో ఇవ్వబడిన సంఖ్య 3024. మరి 4 యొక్క భాజనీయత నియమం ఏంటి మనకు? చివరి రెండు అంకెలతో ఏర్పడ్డ సంఖ్య అంటే 24. ముందల ఎంత పెద్ద సంఖ్యనే ఇవ్వనివ్వండి, చివరి రెండు అంకెల సంఖ్య 24 4 చేత భాగించబడుతుందా? భాగించబడుతుంది కదా, 4 6లో పోతుంది. అంటే చివరి రెండు అంకెల సంఖ్య 4 చేత భాగించబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 4 చేత నిశ్శేషంగా భాగింపబడును. అదేవిధంగా మరొక సమస్య 1000. మరి 1000 అంటే మరి చివరి రెండు అంకెల సంఖ్య 0 కదా, అంటే 0 అంటే 4 × 0 0 అవుతుంది కదా. కాబట్టి ఆ విధంగా చివరి రెండు అంకెల సున్నాలున్నా అది మనకు 4 చేత భాగించబడుతుంది. తదుపరి 412. సో ఇందులో కూడా చివరి రెండు అంకెల సంఖ్య 12 అనేది 4 × 3 అవుతుంది. కాబట్టి మనం ఇవ్వబడిన సంఖ్యలోని చివరి రెండు అంకెల సంఖ్య 4 చేత నిశేషంగా భాగించబడుతుంది కాబట్టి మనకు ఇవ్వబడిన సంఖ్య కూడా 4 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరొక సమస్య 56,240. ఇక్కడ కూడా మనం చూడగానే చెప్పొచ్చు, 40 చివరికి 40 ఉంది. 40 అంటే 4 పదులో, అంటే చివరి రెండు అంకెల సంఖ్య 4 చేత భాగించబడింది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య 4 చేత భాగించబడుతుంది. ఓకే, ఇది ఈ సమస్య యొక్క సాధన. సో ఇప్పుడు మరొక సమస్య చూద్దాం. క్రింది సంఖ్యలు 8తో భాగింపబడునో లేదో భాజనీయత నియమముల ఆధారంగా తెలపండి అన్నాడు. మరి 8 యొక్క భాజనీయత నియమం ఏంది? చివరి మూడు అంకెల సంఖ్య 8 చేత భాగించబడాలి, అంటే 808. మరి భాగించబడుతుందా చూడండి, ఏ విధంగా భాగించబడుతుంది? 8 101లో పోతుంది. అంటే చివరి మూడు అంకెల సంఖ్య 8 చే భాగించబడింది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 8 చేత నిశేషంగా భాగించబడుతుంది. మరి ఇంకొక సమస్య 1324. మరి ఇక్కడ చూడండి, 324 8 చేత భాగించబడుతుందా? 8 40లో 320 మాత్రమే అవుతుంది కాబట్టి 8 చేత నిశేషంగా భాగించబడదు. కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 8 చేత నిశేషంగా భాగింపబడదు.
1000. సో ఇందాకట్లాగే ఏంది, మనం చివరి మూడంకెల సంఖ్య అంటే 0 అవుతుంది. మరి 0 అంటే ఏంది? 8 × 0గా రాయవచ్చు. కాబట్టి చివరి మూడంకెల సంఖ్య 3 సున్నాలు ఉన్నా కూడా అది 8 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది. తదుపరి 76,728. చూడండి, 76,728 అంటే చివరి మూడంకెల సంఖ్య 728. 728 అంటే 8 91లో రాయొచ్చు. కాబట్టి చివరి మూడంకెల సంఖ్య 8 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 8 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఓకే, తదుపరి ఇంకో సమస్య చూద్దాం. భాజనీయత నియమముల ఆధారంగా క్రింది సంఖ్యలు 7తో భాగింపబడునో లేదో తెలపండి. 7 యొక్క భాజనీయత నియమం తెలుసుకున్నాం కదా. మూడంకెల సంఖ్యకు ఒక మాదిరిగా ఉంటుంది, నాలుగంకెల సంఖ్యకు ఒక మాదిరిగా ఉంటుంది. మరి మూడంకెల సంఖ్యకు ఏ విధంగా ఉండాలో చూడండి. ఏబీసీలు వరుస అంకెలుగా కలిగిన మూడంకెల సంఖ్య 7 చేత భాగింపబడాలంటే 2a + 3b + c మొత్తం 7 చే భాగింపబడాలి. మరి ఇక్కడ మనకి ఇవ్వబడిన మూడంకెల సంఖ్యలు a is equal to 4, b is equal to 2, c is equal to 7 వరుస సంఖ్యలు అంకెలు ఇవన్నమాట. మరి మనం 2a + 3b + c కనుక్కోవాలి కదా, కనుక్కుందాం. అంటే 2 × 4 + 3 × 2 + 7 అంటే 2 4 8, 3 2 6 7, 8 6 14 + 7 21. 21ని మనం 7 × 3గా రాయవచ్చు, అంటే 7తో భాగించబడుతుంది. కాబట్టి 2a + 3b + c మొత్తం 7 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఇవ్వబడిన సంఖ్య కూడా 7 చేత నిశ్శేషంగా భాగింపబడుతుంది. మరొకటి చూద్దాం, 3514. మరి నాలుగంకెల సంఖ్యకు నియమం ఏంటి మనకు? ఏబిసిడీలు వరుస అంకెలు కలిగిన నాలుగంకెల సంఖ్య 7 చేత భాగింపబడాలంటే 6a + 2b + 3c + d మొత్తం 7 చే భాగింపబడాలి. కాబట్టి మనం 6a + 2b + 3c + d విలువ కనుక్కుంటే ఎంత వచ్చింది? 35 వచ్చింది. 35 అంటే 7 ఐదుల. కాబట్టి ఇవ్వబడిన సంఖ్యలో 6a + 2b + 3c + d విలువ 7 చే భాగించబడినందున ఇవ్వబడిన సంఖ్య కూడా 7 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. మరొకటి 861, దీన్ని కూడా అదేవిధంగా చూడండి.
గమనిస్తున్నారు కదా. ఇంకో సమస్య 4676. ఇక్కడ 2a plus 3b plus c పొరపాటుగా పడింది. 6a plus 2b plus 3c plus d మొత్తం 7 చేత నిశేషంగా భాగించబడునని రాసుకోండి. ఓకే, ఇది ఈరోజు యొక్క పీరియడ్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.